హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో ఇంట్లోనే సులభంగా 365 ఒత్తులు ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా పత్తి అనేది మనం తీసుకోవాలి. ఆ పత్తిని ఇట్లా సన్నని పోగుల్లా తీసుకుంటూ ఉండాలి. దీనికి ఆవు పాలను కానీ తీయడానికి లేకపోతే విభూతిని కానీ తీసుకుని ఇలాగ సన్నని పోగుల్లా తీసుకుంటూ ఉండాలి. ఇట్లా సన్నని పోగులా తీసుకున్న తర్వాత 50 లైన్స్ అనేవి ఇట్లా రావాలండి. ఇట్లా చుడుతున్నాం కదా, ఇట్లా చేతికి ఇట్లా చుట్టుకోవాలి. అయితే ఒక బుక్కుకైనా సరే ఇట్లా చుట్టుకోవచ్చు. ఇట్లా 50 లైన్స్ అనేవి రావాలి. వీటిని మనం 7 భాగాలుగా చేసుకోవాలి. ఇట్లా 50 లైన్స్ అయిన తర్వాత దీన్ని 7 భాగాలుగా చేసుకోవాలి. అప్పుడు 5 × 7 35, 350 ఒత్తులు అవుతాయి. తర్వాత ఇంకొక 15 ఒత్తులను చేర్చుకుని 365 ఒత్తు అనేది చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ అవుతుంది కదండి. దీన్ని మనం ఇప్పుడు 7 భాగాలుగా చేసుకోవాలి. 4 5 6 7. ఇప్పుడు మనకి 350 ఒత్తులు అనేవి రెడీ అయిపోయినాయి. దీనికి ఇంకొక 15 ఒత్తులు రెడీ చేసుకుంటే 365 ఒత్తి అనేది రెడీ అయిపోతుంది. అదేవిధంగా పువ్వొత్తు ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. ఇట్లా కొంచెం దూదిని తీసుకుని మూడు వైపులా ఇట్లా చేసుకుని తర్వాత ఇట్లా నలిపేసుకుంటే పువ్వొత్తి అనేది రెడీ అయిపోతుంది. దీనికి ఇంకొంచెం దూదిని కూడా యాడ్ చేసుకోవాలి.